హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే గుంటూరుకి స్టార్ట్ అయిపోయాం. ఎందుకని అనుకుంటున్నారా? ఓటు వేయడానికి, మా ఓటు హక్కుని వినియోగించుకోవడానికి మేమిద్దరం అయితే బయలుదేరిపోయాము. ఎర్లీ అవర్స్లోనే బయలుదేరిపోయాము. మే థర్టీన్త్ కదా, మండే. ఇంకా మేము సిక్స్కి ఫైవ్కి అట్లా లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా సిక్స్కి అట్లా స్టార్ట్ అయిపోయాము. సిక్స్ ఫార్టీ కల్లా మేము అనుకున్నట్లు గుంటూరుకి అయితే రీచ్ అయిపోయాం. ఎందుకంటే మార్నింగ్ టైం కదా, ట్రాఫిక్ కూడా ఏం లేదు. చక్కగా హ్యాపీగా సాగింది మా ప్రయాణం. చక్కగా చల్లగా కూడా ఉంది, చ ప్రశాంతంగా వెళ్ళిపోయామన్నమాట. నాకు అనిపించింది మళ్ళీ ఎండ వచ్చేస్తే అమ్మో అసలు వెళ్ళలేము, మార్నింగ్ రావడమే చాలా మంచిదైంది అనిపించింది. ఇంకా సరదాగా వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళి ఇంకా ఓటు అది వేసుకుని ఇంకా మళ్ళీ టెన్ కల్లా రిటర్న్ అయ్యామన్నమాట. ఏం లేదండి, మార్నింగ్ టైం వెళ్తే మనకి ఎండ దెబ్బ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఈ పోలింగ్ బూత్స్ దగ్గర మనం నుంచోవాలి, లైను లైన్లో నుంచోవాలి, ఎంత క్రౌడ్ ఉంటుందో కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము. మరి అక్కడికి వెళ్ళాలి, అక్కడ ప్లేస్ చూసుకోవాలి. అంతమందికి కూడా టెంట్లు అనేది అవైలబుల్గా ఉండవు కదా, ఎండలో నుంచోవాల్సి వస్తుంది. ఇది సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా మనం ఎర్లీగా బయలుదేరితేనే మంచిది అన్నట్టు ఇంకా మేము ఎర్లీగానే బయలుదేరాము. నిజంగా బై గాడ్స్ గ్రేస్ అండి, ఆ రోజు అసలు ఎండే లేదు. నిజంగా మేము విజయవాడ వచ్చాక ఎండొచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా ముందు రాత్రి అయితే అసలు నిద్రే లేదు. ఇంకా ఆ ఎండన ఏమీ లేదు కాబట్టి చక్కగా ప్రశాంతంగా మేమైతే మళ్ళీ ఓటంతా వేసి చక్కగా ప్రశాంతంగా ఇంటికైతే వచ్చేసామన్నమాట. టెన్ కల్లా మళ్ళీ విజయవాడ రీచ్ అయిపోయాము. ఇంకా టిఫిన్ అది ఏం పెట్టుకోలేదు. టిఫిన్ అది పెట్టుకుంటే మళ్ళీ మనకి టైం వేస్ట్ అయిపోయి అనుకున్న టైంకి మనం వెళ్ళలేమనేసి ఇంకేం పెట్టుకోలేదు. మేము వెళ్ళేసరికి మేము సిక్స్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళాం కదా, సెవెన్కి స్టార్ట్ అన్నారు కదా, ఇంకా అసలు ఏం స్టార్ట్ అవ్వలేదు. మా హస్బెండ్ అయితే ఒక మా హస్బెండ్ ముందు అయితే ఒక టెన్ మెంబర్స్ ఉంటే నా ముందు ఒక సెవెన్ అట్లా ఉన్నారు. ఇంకా ఫస్ట్ నేనైతే వేసేసి ఇంకా చిన్నుని తీసుకుని నేను పాతింటికి వచ్చేసాను. మేము ఉండే ఇంటి వరకు వచ్చేసాను. ఇంకా చూడండి గుంటూరు బోర్డు చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం ఉన్న ప్లేస్ కదండి, మనకు నచ్చిన ప్లేస్ కదా, మనకు అలవాటు అయిపోయిన ప్లేస్ కదా. మనకు ఇప్పుడు విజయవాడ కొంచెం కొత్త కాబట్టి కొంచెం ఆ ఇబ్బంది ఉంటుంది, అలవాటు అయిపోతే ఇది కూడా అంతేలేండి. ఇంకా వేసేసి ఇంకా నేను చిన్ను పాతింటికి వస్తే మా హస్బెండ్ ఒక ఫైవ్ మినిట్స్లో తను వచ్చేసారు. ఇంకా అక్కడ ఆంటీ వాళ్ళు ఉంటే ఇంకా కాఫీ అది ఇస్తే ఇంక మా హస్బెండ్ తాగి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. సరే అనేసి ఇంకా టిఫిన్ చేద్దామని గుంటూరు నుంచి అసలు విజయవాడ వరకు కూడా ఎంత వెతికామంటే టిఫిన్స్ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ క్లోజ్ అయ్యే ఉన్నాయి. ఇంకా సరే ఏదైనా చిన్న బండి ఉంది సరే వెళ్దామని అడిగితే టిఫిన్ లేదు అయిపోయిందని చెప్తున్నారు. ఏం లేదండి, మేము ఫైవ్కి లేచాం కదా, టెన్ అయిపోయింది.
టిఫిన్ టైం దాటిపోతుంది, చిన్నుకి మళ్ళీ ఇబ్బంది అవుతుందని చూస్తే అసలు ఎక్కడా దొరకలేదు. ఎన్ని కొట్లు వెళ్ళామో, ఎన్ని అడిగామో అసలు ఎక్కడా లేదనమాట. ఇంకా సరే కానీలే అనేసి ఇంకా విజయవాడలో చేద్దామని ఇంకా వస్తుంటే లక్కీగా మాకు ఉండవల్లి సెంటర్ దగ్గర ఒక షా ఒక టిఫిన్ కొట్టు అయితే ఉంది. ఆంటీ పాపం ఉందని చెప్పారు. కాకపోతే చట్నీ లేదు అని అంటే ఇంకా దొరికిందే అమృతం అని ఇంకా అలా వెయిట్ చేసి ఇంకా ఆవిడ చట్నీ అది చేసుకుని వచ్చాక ఇంకా తిని బయలుదేరామన్నమాట. ఇది ఇంకా మేమైతే హైవే మీద కూడా వెళ్ళలేదు, ఎందుకంటే మళ్ళీ హైవే మీద వెళ్తే మనకి టిఫిన్ షాప్స్ అవి ఉండవు కదా అని ఇంకా కింద నుంచే వెళ్ళామన్నమాట. ఇంకా కింద నుంచి వెళ్తున్నప్పుడు ఇదంతా నేను మీకు తీసానమాట. ఇది మంగళగిరి అనమాట. దాబాలు ఉంటాయి కదా, శర్మ దాబా, డిలైట్, ఇవన్నీ కూడా ఫేమస్ అనమాట. చాలా బాగుంటుంది. మేము two times or three times visit చేసాము. తెప్పించుకుని కూడా తిన్నామన్నమాట. చాలా బాగుంది. ఇక్కడికి వస్తే చూడండి మనసుకి ఎంత హాయి అనిపించిందో. అసలు ప్రకృతి అనేది దేవుడిచ్చిన వరమేనండి నిజంగా. అవి మనము అలా పెరగాలని మనం ఏమీ వాటికి నియమ నిబంధనలు ఏమీ పెట్టం, కానీ అవి అలా పెరిగినప్పుడు వాటిని చూస్తున్నప్పుడు మనసుకి చాలా హాయిగా అనిపించి నేనైతే ఉండలేక స్లో మోషన్ వీడియో అయితే ఒకటి క్యాప్చర్ చేశాను, మీకు కూడా చూపిద్దామని. ఇక సమ్మర్ అంటే పచ్చని చెట్లు వస్తే చెట్ల కింద వెళ్తుంటే హాయిగా అనిపించింది మాకైతే. ఇంకా అలా నిదానంగా ఇంకా అప్పటికి ఇంకా మాకు టిఫిన్ కూడా ఏం దొరకలేదు, ఉండవల్లి సెంటర్లో దొరికింది. ఇంకా తినేసేసి చిన్ను, నేను, మా హస్బెండ్ బయలుదేరి ఇంకా టెన్ థర్టీ కల్లా మేము ఇంకా విజయవాడకి రీచ్ అయిపోయాము. ఇంకా వచ్చి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇదండి ఎలక్షన్ రోజు మా జర్నీ అయితే ఇలాగా జరిగింది. ఇలా ప్రతి ఊర్లో కూడా ఇంతే బిజీగా ఉంది. ఇంకా ఇంకా ఇవన్నీ చూసుకొని మేమైతే విజయవాడకు వచ్చేసాం కదా. ఇంకా హ్యాపీగా రోజంతా ఇంకా రెస్ట్ తీసుకున్నాము. కాసేపు రెస్ట్ తీసుకుని ఇంకా ఇంకా ఎలక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఇంకా న్యూస్ చూస్తాం కదా, అలా చూసి ఆ రోజు మా డే అయితే ఎండ్ అయింది. Okay, bye.